పరస్పరం వైరంతో రాక్షసులు వానరులు యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. రాత్రి అయిపోయింది. పగలంతా కూడా కొంత యుద్ధం అయిపోయింది. సంధ్యా సమయం, సాయం సంధ్యా సమయం అయింది. రాత్రి యుద్ధం ప్రారంభమైంది. రాక్షసోసీతి హరయో వానరోసీతి రాక్షసాః అన్యోన్యం సమరే జఘ్నుస్తస్మిన్ స్తమసి దారుణి. ఘోరమైనటువంటి చీకట్లో రాక్షసులు వీళ్ళు వానరులు అనుకొని ఆ వానరుల్ని వానరుల్ని వానరులే వీళ్ళు రాక్షసులు అనుకొని వానరులు వానరులే పొడుచుకొని కొట్టుకొని ప్రాణాలు తీసుకుంటున్నారు. రాక్షసులు వీళ్ళు వానరులు అనుకొని రాక్షసుల్ని రాక్షసులే వధించుకుంటున్నారు. ఇలా చాలా దారుణం జరుగుతోంది అక్కడ. జహి దారయ వైదేహి కథం విద్రవసీతి చ ఏవం సుతుములః శబ్దస్తస్మిన్ సైన్యే తు శుశ్రువే. వానరులకి రాక్షసులకి జరిగేటటువంటి యుద్ధంలో ఆ ప్రదేశం మొత్తం కూడా సముద్రానికి యువతల భాగంలో, లంకాపట్టణానికి బయట భాగంలో వినపడేటటువంటి ధ్వనులు శబ్దాలు ఏమిటయ్యా అంటే, చంపేసేయి, చీల్చేసేయి, రా చూసుకుందాం, పారిపోతున్నావేమిటి అనేటటువంటి అరుపులే వినపడుతున్నాయి. ఇటు వానరులు అవే అంటున్నారు, అటు రాక్షసులు కూడా అవే అంటున్నారు. జహి దారయ చైహీతి విద్రవసి విద్రవసీతి చ ఏవం సుతుములః శబ్దస్తస్మిన్ సైన్యే తు శుశ్రువే. జహిదారయ చైహీతి కథం విద్రవసీతి చ. వాళ్ళకి చెప్పండి ఒకసారి చిన్నగా మాట్లాడుకో.
చెప్పాను.
ఏవం సుతుములః సుతుములః శబ్దస్తస్మిన్ సైన్యే సైన్యేతు శుశ్రువే. చాలా పెద్ద పెద్ద అరుపులు, ఘోరమైనటువంటి రంకెలు వినపడుతూ ఉన్నాయి. కాలాహ కాంచన సన్నాహాస్తస్మిన్ స్థమసి రాక్షసాః సంప్రదృశ్యంత శైలేంద్ర దీప్తౌ షధివనా ఇవ. నల్లని దేహాలతో ఉన్నారు రాక్షసులంతా కూడా. బంగారు కవచాలు ధరించారు. పైగా వాళ్ళు ధరించి నల్లటి దేహాలతో బంగారు కవచాలు ధరించి యుద్ధానికి వస్తూ ఉంటే చీకట్లో బాగా ప్రకాశిస్తూ ఉన్నారు. ఒక పర్వతాల్లాగా కనబడుతున్నారు ఒక్కొక్కరు కూడా మనుషులు. ఆ రాక్షస దేహాలు అలా ఉన్నాయి అంత పెద్దగా. కాలాహ కాంచన సన్నాహ తస్మిన్ స్తమసి రాక్షసాః సంప్రదృశ్యంత శైలేంద్ర దీప్తౌ షధివనా ఇవ. ఓషధులు కలిగినటువంటి పర్వతాల్లాగా ఉన్నారు వాళ్ళ శరీరాలు చూస్తే చీకట్లో. తస్మిన్ స్తమసి దుష్పారే రాక్షసాః క్రోధమూర్ఛితాః పరే పరిపేతుర్మహావేగా భక్షయంతః ప్లవంగమాన్. ఒక చీకట్లో ఎటు ఎవరు వెళ్ళాలో అర్థం కానటువంటి సందర్భం, మొత్తం చీకటే. రాక్షసులు క్రోధంతో నిండిపోయి ఉన్నారు. వానరుల్ని భక్షిస్తున్నారు. కనపడ్డ వానరుణ్ణి కనపడ్డట్టుగా మెడ కొరకటం, నమిలేసి ప్రాణాలు తీయటం, చేతులు దొరికితే చేతునే పట్టుకొని కొరకటం, ఆ యొక్క మాంసపు ముద్దల్ని తినేసేయటం, వానరుల్ని అలా చంపేస్తూ ఉన్నారు రాక్షస జాతి. చీకట్లో భక్షిస్తున్నారు, మహావేగంగా వచ్చి పడుతున్నారు, గుంపులు గుంపులుగా రావటం, కనపడ్డ వానరుణ్ణి కనపడ్డట్టుగా మెడని ఏ భాగం దొరికితే ఆ భాగంలో కొరికేసి వాళ్ళ ప్రాణాలు తీసేసి రక్తం తాగేసేయటం, మాంసాన్ని తినేయటం, ప్రాణాలు తీసేసి పక్కన పడేయటం, ఇలా రాక్షసులు చేస్తూ ఉన్నారు. ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది చీకట్లో. తస్మిన్ స్తమసి దుష్పారే రాక్షసాః క్రోధమూర్ఛితాః
யார் கேட்டால் இல்லைடா அப்படின்னு கேட்டால் காலேஜில் ஒன்றா படிக்கிறோம், ஒரே கிளாஸு, ஃப்ரெண்டு தான்டா அப்படின்னு
పరిపేతుర్మహావేగా
சரி அதையும் விட்டோம். ரெண்டாவது சுத்தமாக ஒரு பொண்ணு பிரேமா, அது
భక్షయంతః
அது என்ன லவ் பண்ண
ప్లవంగమాన్. మహావేగంతో వచ్చిపడ్డారు రాక్షసులంతా కూడా వానరులపైన. ఆ చీకట్లో ఆ కోపంతో వానరుల్ని కొరికి మరీ చంపి తింటూ ఉన్నారు. తే హయాన్ కాంచనాపీడాన్ ధ్వజాంశ్చాసీ విశోపమాన్ ఆప్లుత్య దశశై దశనైస్తీక్ష్ణైర్భీమకోపావ్యదారయన్ వానరాబలినో యుద్ధే క్షోభయన్ రాక్షసీం చము. రాక్షసులంతా కూడా కోపంతో వచ్చి కనపడ్డ వానరుని కనబడ్డట్టుగా బలాత్కారంగా వాళ్ళని కొరికి రక్తం తాగి మాంసం తిని ప్రాణాలు తీస్తూ ఉంటే వానరులు రకరకాల కోపాలతో వాళ్ళు కూడా శిరస్సు పైకి దూకుతూ ఉన్నారు, ఆకాశంలోకి ఎగురుతున్నారు. యుద్ధమనందు పైకి దుమికి రాక్షసుల పైకి వీళ్ళకి రాక్షసుల కవచాలు మెరుస్తూ ఉన్నాయి. వీడు రాక్షసుడు, వీడు పర్వతాకారంలో ఉన్నాడు అని గుర్తుపట్టి ఆ అలంకారాలను చూసి వాళ్ళు ఎక్కినటువంటి గుర్రాలు, ఆ గుర్రాలకు ఉండేటటువంటి కొన్ని ఆభరణాలుగా పెట్టారు, గుర్రాలకు కూడా సోకులుగా. సర్పాల వంటి కొన్ని ధ్వజాలున్నాయి. ఆ ధ్వజాల్ని చీల్చి ఎరక్కొడుతున్నారు వానరులు, రాక్షసులు పట్టుకున్న ధ్వజాల్ని. ఎక్కినటువంటి గుర్రాలను చంపేస్తున్నారు, ఏనుగుల్ని చంపేస్తున్నారు, రాక్షస సైన్యాన్ని క్షోభింపచేస్తున్నారు. వీళ్ళు ఎంత బలాత్కారంగా వాళ్ళని చంపేస్తున్నారో వాళ్ళు కూడా అంతే బలాత్కారంగా గుర్రాలని, ఏనుగులని, ధ్వజ దండాలు ధరించినటువంటి రాక్షసుల్ని పట్టుకుని వాళ్ళు పీడిస్తూ ఉన్నారు. తే హయాన్ కాంచనాపీడాన్ ధ్వజాంశ్చాసీ విశోపమాన్ ఆప్లుత్య దశనైస్తీక్ష్ణై భీమకోపా వ్యదారయన్ వానరా బలినో యుద్ధే క్షోభయన్ రాక్షసీం. శము. వాళ్ళు క్షోభింపచేస్తూ ఉన్నారు. కుంజరాన్ కుంజరాహ కుంజరారోహాన్ పతాకాధ్వజినో రథాన్ చకర్షుశ్చ దదంసుశ్చ దశనైః క్రోధమూర్ఛితాః. రాక్షసుల పైకి రాక్షసులు పై పైకి వచ్చి మరీ వానర జాతిని కొరికి ఆ మాంసాన్ని తింటూ రక్తం తాగుతూ వానరుల ప్రాణాలు తీస్తూ ఉంటే రాక్షసులు వానరులకు కూడా పట్టరాని కోపంతో ఆకాశంలోకి ఎగురుతూ గుర్రాలపైన ఉండేటటువంటి రాక్షసుల్ని, ఏనుగులపైన ఉండేటటువంటి రాక్షసుల్ని, ధ్వజదండాలు పట్టుకున్నటువంటి రాక్షసుల్ని క్రిందకి లాగి ధ్వజదండాలని విరక్కొట్టి ఏనుగుల్ని చంపి గుర్రాలను చంపి వాళ్ళని కూడా కొరికి మరీ ప్రాణాలు తీస్తున్నారు వానరులు. అలాగే ఏనుగులని, ఏనుగుల పైన ఉన్నటువంటి వాళ్ళని, పతాకాలు పట్టుకున్నటువంటి వాళ్ళని అందరిని కిందకి లాగి దంతాలతో కరిచి కరుస్తున్నారు. కోతులు కదా, కోతులు అవటం వల్ల కరిచి పళ్లతో వాళ్ళని బాగా పట్టి పీకుతున్నారు. రాక్షసులేమో భయంకరంగా మాంసమంతా ఊడొచ్చేటట్టుగా వాళ్ళు కొరికి తిని చంపుతున్నారు వానరుల్ని. వీళ్ళు కరిచి రాక్షసుల్ని వధిస్తున్నారు. ఇలా కరుస్తూ ఈ విధంగా ఆ ఘోరమైన యుద్ధం జరుగుతుంది. కుంజరాన్ కుంజరారోహాన్ పతాకాధ్వజినో రథాన్ చకర్షుశ్చ దదంసుశ్చ దశనైః క్రోధమూర్ఛితాః. ఇలా ఘోరమైనటువంటి యుద్ధాన్ని వానరులు చేస్తున్నారు. లక్ష్మణశ్చాపి రామశ్చ శరైరాశి విశోపమైః దృశ్యాదృశ్యాని రక్షాంసి ప్రవరాణి నిజఘ్నతుః. రామలక్ష్మణులు ఇలా వానరులంతా కూడా యుద్ధం చేస్తూ ఉంటే రథాలపైన, గుర్రాలపైన, ఏనుగులపైన ఉన్నటువంటి రాక్షస వీరుల్ని కరిచి మరీ వానరులు ప్రాణాలు తీస్తూ ఉంటే రామలక్ష్మణులు పరస్పరం కూడా బాణాలతో కనబడి కనబడకుండా ఉండే బాణాలు కొన్ని రాక్షసులపైన ప్రయోగం చేస్తూ ఉన్నారు. రాక్షస వీరులను చంపుతూ ఉన్నారు. ఎప్పుడు రాముడు ధనస్సు పట్టుకుంటున్నాడో అర్థం కావట్లా, ఎప్పుడు బాణాన్ని సంధిస్తున్నాడో అర్థం కావటంలా, అది ఎప్పుడు వదిలాడో అర్థం కావట్లా, అది ఎప్పుడు వచ్చి తగిలిందో అర్థం కావట్లా. ఇంత శరవేగంగా జరుగుతుంది రాముడు వేసేటటువంటి బాణ ప్రయోగం. చూస్తూనే ఉన్నారు. చూసే లోపు రాముడు ఎప్పుడు తీసి బాణాన్ని సంధించి అది వచ్చి తగిలిందో అర్థం కావట్లా పడిపోతున్నారు. ఇంత వేగంగా పరస్పరం బాణాలతో పీడిస్తున్నారు రాముడు లక్ష్మణుడు ఇద్దరూ కూడా. లక్ష్మణశ్చాపి రామశ్చ శరైరాశి విశోపమైః దృశ్యాదృశ్యాని రక్షాంసి. రాక్షస జాతిలో కనబడి కనబడకుండా కొంతమంది దాక్కుని మరి యుద్ధం చేసేటటువంటి రాక్షసులు కొంతమంది ఉన్నారు. వారు రాముడు ఎక్కడున్నాడు, లక్ష్మణుడు ఎక్కడున్నాడు, అంగదుడు ఎక్కడున్నాడు, జాంబవంతుడు ఎక్కడున్నాడు, మైందుడు ఎక్కడున్నాడు, ద్వివిదుడు ఎక్కడున్నాడు, ఇలా ఈ వా వానర వీరుల్ని రాముణ్ణి లక్ష్మణుణ్ణి పసికట్టి కనబడి కనబడకుండా దాక్కుంటూ కొంతమంది యుద్ధం చేసి వానర వీరుల్ని వధించేటటువంటి విభాగం ఒకటి ఉంది రాక్షస జాతిలో. ఆ రాక్షసులను మట్టు పెడుతున్నారు రామలక్ష్మణులు. కనబడి యుద్ధం చేసేటటువంటి బృందం ఒకటి ఉంటే కనబడే కనబడకుండా అలా బాణం వేసి ఒక వానరుణ్ణి వధించటం, దాక్కోవటం. మళ్ళీ కనబడ్డా బాగా ఎవరు యుద్ధం చేస్తున్నారు ఆ యుద్ధం చేసేవాడిని బాణం వేసి కొట్టడం, మళ్ళీ దాక్కోవటం. ఇలా వానర జాతిని నిర్వీర్యం చేయాలి అని కనబడి కనబడకుండా ఉండేటటువంటి రాక్షస వీరులు కొంతమందిని రాముడు లక్ష్మణుడు పసిగట్టి భయంకరమైన బాణాలు వేసి వాళ్ళని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. అసలు ముందు వీళ్ళని చంపితే తప్ప ఈ యొక్క యుద్ధానికి జయం కలగదని అలా రామలక్ష్మణుల యుద్ధ ప్రయోగం జరుగుతూ ఉంది. లక్ష్మణశ్చాపి రామశ్చ శరైరాశి విశోపమైః దృశ్యాదృశ్యాని రక్షాంసి ప్రవరాణి నిజఘ్నతుః. రాక్షసుల్ని అలా రామలక్ష్మణులు పరాక్రమం కలిగినటువంటి రాక్షసుల్ని వారు వధిస్తూ ఉన్నారు. తురంగ కుర విధ్వస్తం రథనేమి సముస్థితం రురోధకర్ణ నేత్రాణి యుధ్యతాం ధరణీరజః. ఎలా జరుగుతుందయ్యా అక్కడ యుద్ధం అంటే, గుర్రాల డెక్కలు బాగా డెక్కలు బాగా యుద్ధం చేసే సమయంలో అవి పైన కూర్చున్నటువంటి రాక్షసులు వాటిని చేసేటటువంటి ఒత్తిడితో వేగం వల్ల వచ్చేటటువంటి పరాగం ఏదైతే ఉందో అది పైకి లేచి, అంతేకాకుండా రథచక్రాలు పరిగెత్తేటటువంటి వేగం నుండి వచ్చేటటువంటి దుమ్ము పైకి లేచి గుర్రాల డెక్కల నుండి, ఏనుగుల డెక్కల నుండి, క్రింద ఏనుగుల పాదాల నుండి, గుర్రాల డెక్కల క్రింద నుండి, రథ చక్రాల నుండి వచ్చేటటువంటి దుమ్ము పరాగాల నుండి ఆ దుమ్ము ఏదైతే ఉందో అది ఆకాశంలోకి ఎగిరి యుద్ధం చేసేటటువంటి వారికి చెవులు కండ్లు కనబడకుండా మొత్తం మూసేసుకుపోతుందట. అంటే గుర్రం పాదాల నుండి వచ్చినటువంటి దుమ్ము, రథచక్రాలు పరిగెత్తేటటువంటి వేగం నుండి వచ్చేటటువంటి దుమ్ము, ఏనుగులు నడిచేటటువంటి సమయంలో వచ్చేటటువంటి దుమ్ము పైకి లేచి యుద్ధం చేసేటటువంటి వాళ్ళకు కూడా చెవల్లోకి పోయి కళ్ళల్లోకి పోయి అసలు యుద్ధం చేయలేకుండా ఉండే పరిస్థితి కూడా ఒకానొక సమయంలో సందర్భం వచ్చేసింది. అన్ని గుర్రాలు, అన్ని రథాలు, అన్ని ఏనుగులు అలా పాదచారులుగా నడిచి వెళ్ళేటటువంటి వాళ్ళ పాదాల నుండి వచ్చేటటువంటి దుమ్ముతో ఆ యుద్ధ ప్రాంతమంతా దుమ్ము మయమైపోయి కళ్ళు కూడా కనబడక చెవుల్లోకి ఆ దుమ్ము పోయి ఇలా నిండిపోయి ఉంది. కళ్ళంతా నిండిపోయి యుద్ధం చేయటానికి కూడా అసౌకర్యం కలిగే సందర్భం వచ్చింది.
వర్తమానే తథా ఘోరే సంగ్రామే లోమహర్షణే రుధిరౌఖా మహాఘోర నద్యస్తత్ర వసుశ్రువుః. ఎలా ఉంది యుద్ధం? రోమాంచితం అవుతుంది తలుచుకుంటే. చూసేవాళ్ళకి రోమాంచితమై భయపడుతూ ఉన్నారు. ఆ విధంగా జరుగుతుంది. రక్త ప్రవాహాలతో చాలా భయంకరంగా నదుల్లాగా రక్తం ప్రవహిస్తూ ఉంది. రాక్షసుల శరీరాల్లోంచి వానరుల శరీరాల్లోంచి వచ్చేటటువంటి రక్తం రెండు కలిసిపోయి నదుల్లాగా ప్రవహిస్తూ ఉంది. ఆ నదుల్లో గుండా ఆ రక్త నది, రక్తం అనేటటువంటి నదులు ప్రవహించటంలో మాంసపు ముద్దలు, ఎముకలు, ఈ రాక్షసులు వాడినటువంటి శూలాలు, భల్లు భల్లాలు అనేటటువంటివి, గండ్రగొడ్డళ్ళు, శక్తి అనే ఆయుధాలన్నీ ఆ రక్తంలో ప్రవహిస్తూ వెళుతూ ఉన్నాయి. అలాగే వానరులు వాడినటువంటి ఆయుధాలు కూడా అందులో కలిసిపోయి పోతూ ఉంటే ప్రవహించే నది పైన కొన్ని పువ్వులు, కొన్ని వస్తువులు చల్లితే ఎలా అయితే నీటిపైన అవి కనబడుతూ పోతాయో, ఈ రక్తం అనేటటువంటి నదిలో గుండా కూడా రాక్షసులు వాడినటువంటి ఆయుధాలు, వానరులు వాడినటువంటి ఆయుధాలు, వానరుల శరీరాలు, రాక్షసుల శరీరాలు అలా నీటి ఆ రక్తం మీదగా మడుగు మీదగా పోతూ ఉన్నాయి. అలాంటి సందర్భం అక్కడ కనబడుతుంది, అందరు చూస్తున్నారు. తతో భేరీ మృదంగానాం పణవానాంచ నిస్వనః శంఖనేమిస్వనోన్మిశ్రః సంబభూవాద్భుతోపమః. ఇది ఇలా జరుగుతూ ఉంటే అంతలో పెద్ద శంఖధ్వని, చక్రధ్వనులు, ఆశ్చర్యకర్యాన్ని కలిగించేటటువంటి భేరీలు, మృదంగాలు, పణవాలు, ఈ ధ్వనులు బయలుదేరాయి లంకాపట్టణంలోంచి. ఇంకా యుద్ధం చేయండి అని ఇంకా ఆజ్ఞాపిస్తున్నట్టుగా ధ్వని వచ్చింది. చెవులు పగిలిపోయే ధ్వని బయలుదేరింది అందరికీ. అటు రాక్షసులకి ఇటు వానరులకి వినలేనంత శబ్దం. హయానాం స్తనమానానాం రాక్షసానాం చ నిస్వనః శస్తానాం వానరాణాం చ సంబభూవాత్ర దారుణః. అక్కడ ఇంకా ఎలాంటి ధ్వనులు వినపడుతున్నాయంటే సకిలించే గుర్రాలు, గుర్రాలు అనేటటువంటి సకిలింపు, గుర్రాల సకిలింపులు, కొన్ని కోట్ల గుర్రాలున్నాయి వాటి ధ్వని. అలాగే ఇదే కాకుండా గుర్రాల ధ్వని, చంపబడేటటువంటి రాక్షసుల అరుపులు, వానరులు చంపుతూ ఉంటే ఆ అరుపుల్లోంచి రాక్షసులు వాళ్ళ బాధతో అరుస్తూ ఉన్నారు, చంపబడేటటువంటి రాక్షసుల అరుపుల ధ్వని. ఈ రెండూ కూడా వింటూ ఉంటే గుర్రాల ధ్వనులు, ఏనుగుల ధ్వనులు, చచ్చేటటువంటి రాక్షసుల అరుపులు, ఇవన్నీ విని భయం వేసిపోతుంది అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి.
హతైర్వానరముఖ్యైశ్చ శక్తిశూలపరస్వథైః నిహతైః పర్వతాకారై రాక్షసై కామరూపిభిః శస్త్ర పుష్పోపహారాచ తత్రాసీద్యుద్ధమేదిని దుర్జ్ఞేయా దుర్నివేశా చ శోణితా శ్రావకర్దమా. బాగా బురద వ్యాపించింది, రక్తం అనే బురద వ్యాపించి చచ్చినటువంటి శరీరాలు, చచ్చిన వీరులంతా కూడా కామరూపువంతు కామరూపులైనటువంటి ఆ రాక్షసులు, పర్వతాల ఆకారంలో ఉండే రాక్షసులు ఆ యొక్క రక్తం అనేటటువంటి నదిలో పడి వాటి ఆయుధాలు, గండ్రగొడ్డళ్ళు, శూలాలన్నీ అందులో పడిపోయి కొట్టుకొని పోతూ ఉన్నారు. పుష్పాలు చల్లారా అన్నట్టుగా ఉన్నారు. ఆ వస్తువులన్నీ ఆ శరీరాలు రక్తం మడుగులో పోతూ ఉంటే ఎక్కడ ఆగటం లేదు, పోతూనే ఉన్నది. ఎవరు ఆపడానికి వీలు లేని ప్రే సందర్భం కనబడుతుంది, ఎవరో ప్రవేశించడానికి వీలు లేని సందర్భం అక్కడ కనబడుతుంది. ఇలాంటి సందర్భం అక్కడ మనకి యుద్ధకాండలో నలభై నాలుగవ సర్గలో కనబడుతూ ఉన్నది. మిగిలినటువంటి శ్లోకాలు రేపు ఉదయం మనం పారాయణ చేసుకుందాం. ఏతత్ఫలం శ్రీరామార్పణమస్తు. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. రాజా రామచంద్ర ప్రభు కీ జై, సీతామాతకు జై, లక్ష్మణస్వామి కీ జై, పవనసుత హనుమాన్ కీ జై, వాల్మీకి మహర్షి కీ జై, నారద మహర్షి కీ జై, బ్రహ్మదేవునకు జై.